హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనకి organic farming అంటే ఒక పండగ కదా. సేంద్రియ పద్ధతిలోని పండించడం అంటే అసలు ఈ రోజుల్లో ఎక్కడుందండి? లేదు. ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా మనకి సేంద్రియ పద్ధతిలో పండించిన పండ్లు, కూరగాయల తోటలు, రెండు రెండు పండ్ల తోట ఒకటి, కూరగాయల తోట ఒకటి చూపించబోతున్నాను నేను. అది రెండు వేరు వేరు చోట్లు కూడా ఒకే వీడియోలో చూపించబోతున్నాను. చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది కదా ఇవన్నీ మనం తెలుసుకుంటూ ఉంటే. అంత విష రసాయనాలతో కూడిన వ్యవసాయంలో ఇలాంటివి కూడా ఉన్నాయా అని చాలా ఆశ్చర్యం వేస్తుంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇవి ఇక్కడ చూడండి, ఈ మొక్కని మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే కాఫీ గింజలు అనుకుంటున్నాము, అవునో కాదో ఒకసారి మీరు తెలియచేయండి. కాఫీ మొక్క అండి వారి ఫామ్లోని. ఇది ఎక్కడనుకుంటున్నారు? మనకు వీడియో చేశాను కదా ఆర్గానిక్ బీర పంట అని అనేసి ఒక పార్వతి గారు చేస్తున్న పంటను వీడియో చేశాను కదా, అక్కడ ఆ ఫామ్లోనే పళ్ళ తోట ఉందండి. మంచి పళ్ళ తోట. పెందుర్తికి వెళ్ళే దారిలో, వైజాగ్ పెందుర్తికి వెళ్ళే దారిలో మంచిగా ఉంది. అక్కడ అది నేను వాళ్ళ సేంద్రియ పద్ధతిలో చేస్తున్న బీర పంటను చూసాం కదా, అక్కడేనండి. చాలా అసలు ఎన్ని ఎకరాలో తెలియదు కదండి. చూడండి ఎంత పెద్ద తోట అంటే ప్రతి పళ్ళ మొక్క కూడా అక్కడ ఉందండి. ఇంకా ఎన్ని అసలు షూట్ చేస్తే 2-3 రోజులు సరిపోతాయి వీడియోలు మనకి. ఇది చూసారా పంపర పనస ఎంత పెద్దకాయలు మొయ్యలేకపోతున్నాం అనమాట. ఎంత పెద్దది ఉందంటే అసలు చెట్టు ఎలా మోస్తుందో అర్థం అవ్వలేదు. అంత పెద్ద పంపర పనస భూమి మీద ఎంత సత్తువుగా ఎంత బలంగా వచ్చాయంటే కారణం వాళ్ళు చేసిన సేంద్రియ విధానము. వాళ్ళు కంపోస్ట్లు అండి, గోదావరి ప్రకృతి వ్యవసాయం, చక్కగా దేశవాళీ ఆవు పేడతో చేసిన ఎరువుని వీళ్ళు పూర్తిగా వాడతారంట. అందుకు ఆ ఎరువునే పూర్తిగా వేస్తారు, వాటితోనే చేస్తారు, అందుకు ఎంతగా వచ్చింది. ఇదేంటి చూస్తారా, షుగర్ ప్లాంట్ అంటాం కదా మనకి చక్కగాను. ఫ్రెండ్స్, ఈ మొక్క ఏంటో గుర్తుపట్టారా? ఇన్సులిన్ ప్లాంట్ అండి. షుగర్ మొక్క అంటాం కదా, ఇన్సులిన్ ప్లాంట్. ఎంతగా పెరిగిపోయిందంటే విపరీతంగా పెరిగింది. ఆ పక్కనే ఇంకా మునగ మొక్కలు. ఈ ఆకులు చూస్తే నాకు చాలా బాధేస్తుంది, లేత లేత ఎంత బాగున్నాయి. ఇటు పక్క చూస్తే పసుపు తోట, ఇంకా తోట అంతా కూడా నేను అసలు అన్ని రకాల మొక్కలు చూసి చాలా చాలా ఆనందం వేసింది. ఈ పసుపు తోటను ఒకసారి గమనించండి, ఎంత పొడవు పెరిగిపోయిందంటే నాకన్నా పెద్ద పెద్ద ఆకులు, నాకన్నా ఎంత హైట్ ఉన్నాయో చూడండి. ఇంత చక్కగా పెరిగాయి అంటే అసలు చాలా నేను నమ్మలేకపోయాను. మీరు కూడా ఎక్కడైనా చూసారో లేదో, నేనైతే ఎంత పెద్దగా పెరిగిన పసుపు తోటనైతే ఎక్కడా చూడలేదు. అది సేంద్రియ పద్ధతిలో పండించడం అంటే ఇంకా ఇంకా సూపర్. అదైతే మాత్రం వాళ్ళని అభినందించాల్సిందే. ఈ ఫార్మింగ్ వాళ్ళు ఏంటంటే అక్కడ లేరు, మన ఫ్రెండ్ చూపించారు ఇదంతా కూడాను. అయితే ఇక్కడ చూసారా ఎంత బచ్చలి పుట్టిందంటే, సిలోని బచ్చలి అంటాం, ఇంగ్లీష్ బచ్చలి అంటాం కదా. ఇదంతా ఒక వనం అయిపోయిందండి. చక్కగా మంచిగా వనం అయిపోయి ఎంతగా పెరిగిందంటే ఇలాంటి ఆకుకూరలు ఇవన్నీ మనం డైలీ ఆహారంలో భాగంగా చేర్చుకుంటే అసలు ఇంకా ఆరోగ్యానికి తిరుగుండదండి. అంత మంచి ఆకుకూర ఉంది ఇక్కడ. అలాగే ఇక్కడ కమల అండి, ఈ కమల ఇంకా పండాల్సింది, ఆరెంజ్ అనమాట. అసలు ఆరెంజ్ మనకి కష్టం, బొత్తాయి అవి ఉంటుందన్నమాట. చక్కగా కమలా మొక్కటండి ఇది. ఇంకా పెరగాల్సి ఉన్నాయి ఇవి. కమలా బొత్తాయి పచ్చిగా ఉన్నప్పుడు ఒకేలాగా ఉంటాయి, కొంచెం పెరిగిన తర్వాత బాగుంటాయి. ఎక్కడికక్కడ ఇది కూడా కొంచెం పండింది దొరికింది. అలాగే గార్డెన్ అంతా చూస్తూ మేము అసలు ఇంకా ఆనందం పట్టలేకపోయాను. అన్ని పళ్ళ మొక్కలు ఒకే దగ్గర చూడడం ఇదంతా కూడా చాలా చాలా ఆనందం వేసింది నాకైతే మాత్రం. ఇవన్నీ కూడా పళ్ళ మొక్కలు అండి, ఎకరాలు ఎకరాలు ఉన్నాయి. మీకు టోటల్గా ఓవరాల్గా చూపిస్తున్నాను, ఒక్కొక్కటిగా చూపించలేం కదా, అసలు చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే అక్కడ ఎగ్ ప్లాంట్ అటండి, ఎగ్ ప్లాంట్ ఉందంటే అక్కడ కూడా చూడడానికి వెళ్తాం. ఎగ్ ప్లాంట్ అయితే నేనైతే ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం చూడడం. ఎగ్ ప్లాంట్ అంటే ఎగ్ ఫ్రూట్స్ అంటే ఏంటో ఒక్కసారి మనం దగ్గరగా వెళ్ళి చూద్దాం ఒకసారి. అసలు ఇవన్నీ ఈ పళ్ళ మొక్కలన్నీ కూడా ఒక్కో సీజన్లో ఒక్కొక్కటి వాళ్ళకి పళ్ళుకి సరిపడగా వేసుకున్నారనమాట ఫార్మింగ్లోని. చక్కగా వాళ్ళు బయట కొనకుండా ఒక్కో సీజన్లో ఒక్కోలా వస్తాయి కదా పళ్ళు, అంటే ఒక్కో వెరైటీ వస్తాయి కదా, అలా సంవత్సరం పొడుగునా మనకు ప్రతి సీజన్లో ఉంటాయి. ఇదిగోండి ఈ కూడా ఇది కమలాలు, ఈ కమలా పళ్ళు ఇంకా పండాల్సి ఉన్నాయి, ఇంకా పెరగాల్సి ఉన్నాయి. ఇదంతా కొబ్బరి తోట, కిందంతా క్రీపర్స్ పెట్టడానికి ఇలా నెట్లు వేసి కింద మొక్కలు పెట్టి ఉంచారండి. అసలు ఎంత బాగా చేస్తున్నారంటే ఇంత పెద్ద ఫామ్ చూడు, నేనైతే తట్టుకోలేకపోయినా, హడావిడి పడిపోయాను అనమాట. ఇదంతా గోంగూర తోట వేశారు. ఇదంతా మనకి సేల్స్కో లేకపోతే ఇంకా దేనికో అనుకున్నారు, కాదండి, వాళ్ళ ఇంట్లోకి వాడుకోవడానికి సంవత్సరం సరిపడా చక్కగా గోంగూర పచ్చడి పెట్టుకోవచ్చు. డైలీ చక్కగా గోంగూర అనేవి అన్ని విధాలుగా కూరలుగా చేసుకోవచ్చు కదా. అందుకు ఏమో మరి ఎంత ఎక్కువగా వేశారు, సీడ్ వేసేసరికి చాలా విపరీతంగా వచ్చేసింది. ఇదంతా కూడా పుల్ల గోంగూర మొక్కలు. ఇంకా అలాగే ఇదంతా చూసారు కరివేపాకు. కరివేపాకు అయితే చాలా చెట్లు ఎక్కువ ఉన్నాయండి. నాకు కూడా కొంచెం ఇచ్చారు, తీసుకున్నాను కరివేపాకు. ఇదంతా కూడాను వర్షానికి మంచి మంచిగా చిగుర్లు వచ్చేసింది. అలాగే ఎగ్ ఫ్రూట్ అన్నాను కదా, కోడిగుడ్డు ఎగ్ ఫ్రూటు. ఇది చూస్తారా సేమ్ ఎగ్ లాగే ఉంటుందండి, లోపల సొన ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుందట. అయితే నీసు వాసన ఉండదే తప్ప మిగతా టేస్ట్ అంతా సేమ్ టు సేమ్ ఉంటుందట. మేడం గారు వివరిస్తున్నారు కదా, సౌండ్ సరిపడదు, నేను వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను. చూస్తారా చిలకలు కొట్టేసి వెళ్ళిపోయాయి అనమాట. లోపల మన గుడ్డు సొన ఉన్నట్టుగానే ఉంటుంది, పండు షేప్ కూడా మావి అలాగే ఉంటుంది. ఇదిగోండి, ఇదిగో దీనికి కాసింది చెట్టు ఇలా ఉంటుందండి. ఎగ్ ప్లాంట్ అంటారు, ఎగ్ ఫ్రూట్స్ అంటారు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట మొక్కను. మీరు ఎప్పుడైనా చూసుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే అసలు ఇదే ఫస్ట్ టైం ఈ ఫామ్లో చూడడం. ఇదొక ఫ్రూట్ ఉందని, ఎగ్ ఫ్రూట్, ఎగ్ ప్లాంట్ అని చెప్పారు. అది చూస్తే నిజంగా కోడిగుడ్లోని ఎల్లో ఉంటుంది కదండి, అలాగే ఉందన్నమాట. ఆ కాయ షేప్ కూడా అలాగే ఉంది. అందరం చాలా ఆశ్చర్యంగా చూసాం. అలాగే ఇప్పుడు పక్కన మనం చూస్తున్నది అయితే మాత్రం స్వీట్ టెన్వరిన్ అంటే తీపి చింతకాయ. అలాగే ఇదేమో మనకి మంచిగా స్టార్ ఫ్రూట్, మంచి మంచిగా కాయలు వచ్చేసినాయి. ఇదైతే స్టార్ ఫ్రూట్లో కూడా తీపి ఉంటుంది, పులుపు ఉంటుంది కదా. ఇంక ఇదే టేస్ట్ అయితే నాకైతే తెలియదు. అలాగే ఇంకా మిగతా మొక్కలన్నీ చూస్తున్నారు కదా, ఎకరాలు ఎకరాల కొలది ఎలా ఉన్నాయో. ఇంకా పూజకి పువ్వులకైతే ఇంకా తిరుగులేదండి. ఇది మీకు తెలిసిందే, నందివర్ధనం పువ్వులు డైలీ పోస్తాయి. దీనికి ఒక సీజన్ కానీ ఏమీ ఉండదు, అసలు ఏం అక్కర్లేదు. అలాగే అడీనియం ఫ్లవర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా వెనక మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుందంతా వివిధ రకాల పళ్ళ తోటలు, నిమ్మ తోటలు, మంచిగా చాలా ఉన్నాయండి. అలాగే అది కాకుండా ఇంకో ఫామ్కి వచ్చాము చూడండి. ఇది Trinadh గారు అనేసి వేపగుంటలో చేస్తున్నారు, విశాఖపట్నం జిల్లా వేపగుంటలో చేస్తున్నారు. ఆయన కూడా మొత్తం కూరగాయలు ఆర్గానిక్ సేంద్రీయ పద్ధతిలోనే పండిస్తున్నారు. ఈ ఫామ్ కూడా చూడడానికి వచ్చామండి. ఇది ఎంతవరకు నిజం ఏంటి చూద్దామని అనేసి వాళ్ళు చాలా వివరాలు చెప్పారు కదా. Trinadh గారు ఏంటంటే ఆయన వీడియో ముందుకు రావడానికి అస్సలు ఇష్టపడలేదు. అమ్మ మీరు చూడండి చెప్పండి చాలు అని అనేసి అన్నారు. ఇదంతా బెండ తోట అండి. అసలు చెట్టు నిండా కాయలే, మొక్క చాలా బలిష్టంగా వచ్చింది. వీళ్ళు ఏంటంటే చక్కగా ముందు సాయిల్ మంచిగా బెడ్ రెడీ చేసుకుని దాని మీద మల్చింగ్ షీట్ వేసి సీడ్ పెట్టి చేయడం వలన అది మంచిగా ఆవు గత్తాలు ఇవ్వడం వలన, అదే ఆవు ఎరువులు ఇవ్వడం వల్ల ఎంత మంచి పంట వస్తుందండి. అసలు ఈ సేంద్రియ పద్ధతులు పండించడం వల్ల ఆహారం తింటే మనకి ఆరోగ్యము, భూదేవి కూడా పాడైపోకుండా భూమికి చాలా మంచిది కదా, రెండు వైపు లాభం. అలాగే ఇంకో లాభం ఏంటంటే రైతు కూడా తక్కువ ఖర్చుతో అయిపోతుందండి. తక్కువ ఖర్చుతో పంట అయిపోతుంది. మల్చింగ్ షీట్ వేసి ఈ విధంగా పెట్టారు. ఒక్కొక్క మొక్క చూడండి, ఒక అసలు బెండ మొక్క ఏంటి అర్థం అంత బలంగా వచ్చిందనమాట. పెద్ద పెద్ద కాయలతో చాలా బలంగా ఉన్నాయి. మంచి బెండకాయలు కూడా చెట్టు చెట్టుకి కూడా చాలా ఎక్కువ వచ్చాయండి. అసలు ఇలాంటివన్నీ చూస్తుంటే మనకి ఇంకా ఆనందం ఆగలేం కదా. ఈ విధంగా గార్డెన్లోకి వెళ్ళిపోయాను నేను. అసలు బెండ తోటలోకి వెళ్ళలేము, ఎందుకంటే గరుగ్గా ఉంటుంది కదా, గీరస్తుంది, చేతులు అవి దురదొచ్చేస్తాయి అనమాట. కానీ అసలు ఆనందం పట్టలేక నేనైతే వెళ్ళిపోయాను. అలాగే ఆ పక్కనైతే ఇంకా కూడా ఇంకా మా ఉన్నాయి కూడా చూద్దాం. ఒక్క మొక్క ఎంత పెద్దగా పెరిగిందండి, సైడ్ బ్రాంచెస్తోని మంచిగా పెరిగింది. కేజీలు కేజీలు కాయలు అయితే మాత్రం హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. చాలా చాలా ఆనందం. ఇంకా అంటే మన గార్డెన్లో ఏదో ఒక మొక్క నాలుగు కాయలు అలాగా చూస్తాం కదా, ఇక్కడ ఒకేసారి ఎక్కువ చూసేసరికి మరి ఇంకా ఆనందం పట్టలేమన్నమాట. ఇది కూడా కనుచూపు మేర ఉన్నదంతా బొప్పాయి తోట, మునగ తోట. ఇదంతా ఎక్కడనుకుంటున్నారు? వేపగుంటలోని విజయదుర్గ organic farming అండి చేస్తుంది Trinadh గారు. మీకు ఈ ఫార్మింగ్ చూడాలి, ఇక్కడ కూరగాయలు కొనుక్కోవాలి అనుకునే వారికి, ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే మాత్రం కంపల్సరీగా ఫామ్ని దర్శించండి. అక్కడ ఆర్గానిక్గా వాళ్ళు ఎలా చేస్తున్నారో చూడండి. అది ఆర్గానిక్ పద్ధతిలో చేస్తున్నారో కెమికల్ వేస్తున్నారో ఒకసారి మీరు గమనించవచ్చు కూడాను, వీళ్ళు చూడొచ్చు. ఇది చూసారా, ఇదిగోండి ఈయన Trinadh గారు, రెడ్ ప్యాంట్ వేసుకున్న ఆయన. సార్ మీరు ఒకసారి వీడియో ముందుకు రావాలంటే వద్దు మేడం గారు, వద్దు వద్దని పక్కకి వెళ్ళిపోతున్నారు చూసారా. మీరు వీడియో తీసుకోండి చాలు, అసలు వద్దు అనేసి. ఈ విధంగా ఎంత బాగా చూడండి, బొప్పాయి తోట వేసి చక్క మధ్యలో రోడ్లో చేసి ఇటువంటి మల్చింగ్ షీట్లతో విత్తనాలు రెడీ చేశారు. అలాగే ఇదేంటనుకుంటున్నారు, ఇది తెలిసిందే కదా మన అందరికీ కూడాను, కర్రపెండలం అంటాం కదా, స్నాక్ లాగా ఉడికించుకొని తింటాము, అదే వెరైటీ. కానీ అందులో రెడ్ అటండి. నేను ఇప్పుడుకొచ్చి ఎప్పుడు వినలేదు రెడ్ కర్రపెండలం అనేది, చూడలేదు, ఈ రోజు చూశాను. ఇంకా పంట ఇంకా కాలం టైం ఉందటండి. నేను ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఆశ్చర్యం వేసింది. మొక్కలు చెట్లు మాత్రం చాలా పెద్దగా నన్ను మించిపోయి పెరిగిపోయి. చెప్పాను కదా వైజాగ్ వాసులు వేపగుంటకి దగ్గరగా ఉన్నవాళ్ళు సుజాత నగర్ దాటిన తర్వాత ఈ ఫార్మింగ్ ఉందండి. నేను నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, Trinadh గారి నెంబరు ఇస్తాను. మీరు ఒక్కసారి ఆ ఫామ్ను సందర్శించి, మీరు అటువైపు ఎవరైనా వెళ్ళినట్టయితే ఆ ఫామ్ను సందర్శించి వాళ్ళు చేస్తున్న ఆర్గానిక్ విధానాన్ని అటు చూడండి. మంచిగా అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కూరగాయలు కొనుక్కోవాలనుకుంటే మంచిగా వచ్చి కొనుక్కోవచ్చు. డైలీ వాళ్ళు ఆకుకూరలు కూరగాయలు అన్నీ కూడా అక్కడ లైవ్లో చక్కగా కోసి మనం నిలబెట్టి లైవ్లో కోసిస్తారండి. కోసి ముందుగా ఉంచడం అయితే ఉండదు. మీరు వెళ్ళిన తర్వాత మీరు అడిగిన వెరైటీని చక్కగా కోసి మనకు అందిస్తారు. చూసారా, రెడ్ కర్ర పెండలం అంటే రెడ్ ఆకు, ఆ కాడలు కొంచెం రెడ్గా ఉంది. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఏంటని బాబు ఇలాగా నిజమా అంటే నిజమేనండి, అది రెడ్ కర్ర పెండలము, ఎర్రగా వస్తుంది అది అన్నారు. ఇంకా మనకు ఫుడ్లో రెడ్ వచ్చింది అంటే చాలా మంచిది మనకది, మంచి పోషకాలు, హెమోగ్లోబిన్ అన్నీ మస్తుగా ఉంటాయి. అలాగే ఇలాగే ఇవన్నీ చూస్తూ ఇంకా ముందుకు వచ్చేసామండి. ఇంకా పార్వతి గారు కూడాను ఇంకా ఎక్కువ గార్డెన్ చాలా ఎక్కువ తోట ఉంది, చూడలేకపోతున్నాం అంత ఎక్కువ ఒకేసారి. బాబోయ్ అసలు ఇన్ని రకాల పంటలు ఒకే ఒక్క రైతు పండిస్తున్నారా అని నాకు చాలా ఆశ్చర్యం వేసిందని చాలా వింతగా చెప్పుకున్నాము. అయితే ఇంకా ముందుకు వచ్చేసరికి మాకు అరటి తోట దర్శనమిచ్చిందండి. అరటి తోటకి అసలు ఏ ఎరువు వేయకపోయినా మంచిగా నీరు భూమి మంచిగా ఉంటే చక్కగా చక్కగా పండేస్తుందండి. దానికి ఈ విధంగా నెట్ ఎందుకు కట్టారంటే లోపల కోళ్ళు పెంచుతున్నారు అనమాట. ఆ కోళ్ళు బయటకు వచ్చి మిగతా పంటలు పాడు చేయకుండా ఈ విధంగా వాళ్ళు నెట్ట కట్టి లోపల అరటి చెట్లు, పెద్ద చెట్లు కదా, వాటిని తినలేవు కదా, అందుకు కోళ్ళు అక్కడ పెంచుతున్నారు అనమాట. ఇదంతా కూడా మల్చింగ్ షీట్ వేసి ఉంచారు, సీడ్స్ పెట్టారటండి. అదంతా కూడా అన్ని రకాల కూరగాయలును అవి ఇంకా రావాల్సి ఉంది. ఈ విధంగా చూపించారు మాకు. ఇక్కడ చక్కగా వీళ్ళు ఉండడానికి ఇలాగా చెట్లు చూడండి, చెట్ల దగ్గర చిన్నది చక్కగా ఒక మంచిగా అన్నీ కూర్చోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి అన్నీ అరేంజ్ చేసుకుని కూర్చున్నారు. ఇక్కడ భలే లేబరు కొంచెం పనిచేయడానికి వచ్చిన వాళ్ళకి అంతా కూడా కొంచెం చిన్న చిన్న హట్స్ అవి రెడీ చేసి ఉంచారు. ఇదిగోండి విజయదుర్గ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రం, organic farming. ప్రకృతి వ్యవసాయ క్షేత్రం అనేసరికి అసలు ఎంత బాగుంది చూడండి ఆ పదం. అలాగే ఈ మేకలు చూసారా, పొట్టిగా ఉన్నాయండి, పొట్టి మేకలు అంటండి ఇవి. గుజరాత్ ఏదో అక్కడ అన్నారు, మన ఆంధ్ర అయితే కాదు. వాటిని కూడా అసలు చూసి చాలా ముచ్చటేసి ఇంక ఎత్తేసుకున్నాం. ఎత్తుకుంటే చక్కగా ఇలా వాలిపోతున్నాయి చూడండి ఎంత చక్కగాను. చంటి బిడ్డ వచ్చి మన గుండెలు హత్తుకుంటుంది కదా, అలా అలా అనిపించింది నాకైతే. బాబు అసలు ఎంత ఆశ్చర్యం వేసిందంటే మేకపిల్లని ఎత్తుకోగానే ఇలా గుండెల మీద చేర పడిపోయిందండి. అదే నాకు చాలా చిన్నపిల్లలు ఎత్తుకున్న ఫీలింగ్ కలిగింది అనమాట, మేకపిల్లని ఎత్తుకున్న ఫీలింగ్ అయితే కాదు. చెట్ల కింద ఇలాగ కోళ్ళు, మేకలు, ఆవులు, ఈ వ్యవసాయము, ఈ చెట్లు చూస్తే నాకైతే అసలు ఇది కదా జీవితం, ఏంటిదంతా, అసలు ఎప్పటికైనా సరే ఇలాంటి జీవితంలోకి వచ్చేయాలి, ఇలాంటి ఫార్మింగ్ ఎప్పటికైనా చెయ్యాలి అని అనిపించిందండి. అలాంటి ఫీల్ కలిగిందనమాట. కాకపోతే మనకు ఆ ల్యాండ్స్ అవన్నీ కూడా కష్టం కదా ఈ రోజుల్లో, మనం చాలా ఖరీదులో ఉన్నాయి. కాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే లీజుకి తీసుకొని చేస్తున్నారండి. Trinadh గారు అన్నాను కదా, ఈయన లీజుకి తీసుకొని చేస్తున్నారు.
కోళ్ళు అన్నాను కదా, ఇదిగోండి గిరిరాజా కోళ్ళు, కడక్నాథ్ కోళ్ళు, ఇలాగా మంచి మంచి దేశవాళీ వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడ ఈ విధంగా నల్ల కోళ్ళు ఇవన్నీ ఇక్కడ పెంచుతున్నారనమాట. బయటకు వచ్చేసి ఎగిరిపోయి ఎటో వెళ్ళిపోకుండా ఇలాగ జాలి పెట్టారు, మెస్ పెట్టారు. అందులోని మిగతా వ్యవసాయం అంతా కూడా కోళ్ళు దువ్వేస్తాయండి, దువ్వేస్తే మొక్కలు చచ్చిపోతాయి. అందుకనేసి వీటిని బంధించి ఉంచడానికి ఈ విధంగా పెట్టారనమాట. అక్కడ నాటుకోళ్ళు కూడా సేల్స్కి ఇస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.